హాయ్ అండి అందరికీ, welcome to my channel Gayathriteja Kalluru. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా అన్నయ్య మా వదిన వాళ్ళైతే మా ఇంటికైతే పిలిచానండి. మా వదిన అయితే చిన్న బాబు పుట్టిన తర్వాత అసలు మా ఇంటికి రాలేదండి, అంటే మంచి రోజులు కావని. తర్వాత పిలిచానండి, వాళ్ళైతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పి రాలేదు. ఇప్పుడైతే వచ్చారండి, రమ్మని పిలిస్తే వచ్చారు. వాళ్ళ కోసం అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే మా ఆయన అయితే నేనైతే చికెను అలానే మటన్ అయితే తెమ్మని చెప్పానండి. ఇక్కడైతే మా ఆయన చికెను మటన్ తెచ్చారు. నేనైతే ఫస్ట్ అయితే మటన్ అయితే కుక్ చేసేస్తున్నాను. ఎందుకంటే మటన్ అనేది చాలా లేట్గా అవుతుంది కదండి, ఎందుకంటే అది బాగా కుక్ అవ్వాలి, ఆ స్మెల్ అంతా పోయిగా ఉంటే బాగా బాగా కుక్ చేస్తే బాగుంటుంది, లేకపోతే అసలు ఏం బాగోదు. ఏదైనా మనం వంట అనేది ఇష్టంగా చేయాలండి, ఎప్పుడైనా కష్టంగా చేయకూడదు. అది తినే వాళ్ళకి కూడా బాగుంటుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. అయితే ఒక పక్క అయితే మటన్ అయితే పెట్టేసి ఆ మటన్ ప్రాసెస్ అంతా చేస్తున్నానండి. నేనైతే ప్రాసెస్ మొత్తం అంతా ఏం చూపించట్లేదండి, మామూలుగా తీసేస్తున్నాను. అప్పటికే మా హస్బెండ్ తెచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడైతే మా ఆడపడుచు అయితే ఈరోజు నాన్ వెజ్ తినరని చెప్పారండి, వచ్చింది తను కూడా. అయితే తన కోసం అయితే వెజ్ కర్రీ అయితే వండానండి. ములంకాడ క్యాప్సికమ్ కర్రీ అయితే తన కోసం ప్రిపేర్ చేసి పక్కకు అయితే తీసి పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇక్కడైతే చికెన్ అయితే ఆ పక్కన పెట్టేశానండి. అదే మటన్ అయితే ఆ పక్క పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే చికెన్ అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నానండి. షింక్లోనైతే నేనైతే ఎప్పుడు ఉంటే అప్పుడే గిన్నెలు అయితే వాష్ చేసేస్తూ ఉంటాను, అస్సలు ఉంచను. అలా అయితేనే మనకి కొంచెం చిరాగ్గా ఉండదు కుక్ చేసినప్పుడు. నేనైతే ఇక్కడైతే చికెన్ అయితే కడుక్కుంటున్నానండి. పసుపు అలానే ఉప్పు వేసి నీట్గా కడుక్కుంటున్నాను. అలానే చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పి, అంటే చికెన్ బిర్యానీకి అయితే గట్టి మో గట్టి పీసెస్ అయితే బాగుంటాయి కదని చెప్పేసి అయితే నేను గట్టి పీసెస్ అన్నీ ఒక పక్కనే, మామూలుగా మెత్తటివన్నిటిని ఓ పక్కనైతే పెట్టుకున్నానండి. గట్టి పీసెస్ అన్నీ నేనేమో చికెన్ బిర్యానీలో చేసేద్దామని, మామూలు అయితే కొంచెం అయితే కర్రీ అయితే వండేద్దామని చెప్పేసి అయితే నేనైతే ఇక్కడ చేస్తున్నానండి. ఇక్కడైతే చికెన్ అయితే కొంచెం వేగింది, అదే మటన్ అయితే కొంచెం అయితే వేగింది. వేగిన తర్వాత నేనైతే కొంచెం పసుపు వేసి మళ్ళీ అయితే వేగనిచ్చానండి. ఇక వేగేలోపు నేనైతే ఇక్కడైతే చికెన్ బిర్యానీకి మ్యారినేట్ అయితే చేస్తున్నానండి. ఓ పక్కనే నేనే ప్రాసెస్ గట్రా ఏం చూపించట్లేదండి, నేను నాకు నచ్చినట్టు చేసేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, అందరికీ నచ్చాలని లేదు కదా. సో నాకు వచ్చిన విధంగా అయితే నేనైతే మ్యారినేట్ చేసి పెట్టేశానండి. మ్యారినేట్ చేసి మొత్తం అంతా పెట్టేసిన తర్వాత ఇక్కడైతే నేనైతే దీన్ని పెట్టేసిన తర్వాత నేనైతే చికెన్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఒక పక్క ఎలాగ స్టవ్ ఖాళీ ఉంటుందని చెప్పేసి చేస్తున్నానండి. ఈరోజైతే వంటలన్నీ బాగానే వచ్చాయండి. ఆ రోజు చాలా బాగా జరిగింది.
ఇక్కడైతే చికెన్ ఈ లోపు చికెన్ కూడా అయిపోతుందని చెప్పేసి ఓ పక్కనైతే నేనైతే చికెన్ కూడా కొంచెమే అండి చికెను, అంటే మటన్ కూడా ఉంది కదా, చికెన్ కూడా ఎక్కువ తినరు, అలానే బిర్యానీ చేస్తున్నాను చికెన్ బిర్యానీ అని చెప్పేసి కొంచెమే చికెన్ అయితే వండుతున్నాను. బిర్యానీలో వేసేసానండి చికెన్ మొత్తం. ఇక్కడైతే ప్రాసెస్ అంతా చేసుకుంటున్నానండి, నెమ్మదిగా నిదానంగా చేసుకుంటున్నాను. ఎవరి హెల్ప్ లేకుండా నేనే ఒక్కరిదానే చేసుకుంటానండి. ఇప్పుడు ఎవరైనా వచ్చారు అనుకోండి, నువ్వు ఒకటి వేసావా నేను ఒకటి వేసానా అని చెప్పేసి కర్రీస్ అన్నీ పాడైపోతాయి. అదే ఒక్క సింగిల్గా చేసుకున్నాం అనుకోండి, అవన్నీ బాగుంటాయి, తినేవాళ్ళు కూడా బాగుంటుంది. ఇక్కడైతే స్టవ్ ఎలాగా ఖాళీ ఉందని చెప్పి వెనక్కి పెట్టి ఇక్కడైతే బిర్యానీకి అయితే ప్రాసెస్ అయితే చేసేస్తున్నానండి. నేనైతే వీడియో ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తాను, మొత్తం అంతా చూపిస్తే పెద్దది అయిపోతుంది వీడియో అని చెప్పేసి. అలానే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి, మీ సపోర్ట్ ఇలానే కావాలి. ఇక్కడైతే చికెన్ బిర్యానీలోకి చికెన్ అయితే చికెన్ వేసి చికెన్ వేసిన తర్వాత చికెన్ అయితే నేను కలపనండి, జస్ట్ మామూలుగా అలా పెట్టేస్తాను. ఇక్కడ చికెన్ అంతా అది అవుతున్నప్పుడు కదా, ఇంకా అది చికెన్ అంతా బాగా ఫ్రై అవ్వాలి కదండి, అప్పుడే బిర్యానీలు బాగుంటుంది. ఇక్కడైతే ఈ లోపు నేనైతే కచంబరికి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అలా చేసేస్తున్నానండి. నాకైతే వంట అంతా అయ్యేసరికి వన్ అయిపోయిందండి. ఇక్కడైతే చేసేసానండి కచంబరి. కచంబరి కోసం అయితే మొత్తం అంతా ప్రాసెస్ ఏం చెప్పాలి, అది అందరికీ తెలిసినవే ఇవన్నీ వంటలన్నీ ఈ రోజుల్లోనే ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఏం చూపిస్తామని చెప్పి నేను చూపించలేదు. ఇలాగే నేను ఆ లోపు గారెలు కూడా గారెలు కూడా వేసేద్దామని చెప్పేసి నేనైతే గారెలు కూడా ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. గారెలు కూడా ఇక్కడైతే గారెలు కూడా ప్రిపేర్ చేసేసానండి. ఈ గారెలు మొత్తం గారెలకు కూడా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసేసాను. ఇంతలోపు అయితే మా అన్నయ్య మా వదిన వాళ్ళు వచ్చారండి. చూసారా, హాయ్ చెప్తున్నారు, వీడియో తీసుకుంటాను అని చెప్తే హాయ్ అయితే చెప్తున్నారండి. ఇక్కడ మా అన్నయ్య అయితే నవ్వుతున్నాడు. ఏంటండి వీడేనండి మా చిన్నాలుడు, వీడి పేరు దార్విక్, భలే క్యూట్గా ఉంటాడండి. మా ఇంటికి చిన్నపిల్లలు ఎవరు వచ్చినా ఫస్ట్ అయితే తల మీద అయితే కొంచెం అయితే ఆయిల్ అయితే పెడతాము. మీలో ఎవరైనా ఇలా పెడతారా? పెడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడైతే చాలా క్యూట్గా ఉంటారు, ఎవరి దగ్గర ఉండిపోతారండి, ఇద్దరు పిల్లలు ఉండిపోతారండి. ఇక్కడైతే మా అన్ని మా ఆయన మా ఆడపడుచు వచ్చి నేను ఏడ్ చేస్తున్నానని చూస్తున్నారు, అలాగే జోక్స్ కూడా వేస్తున్నారు. ఈ జోక్స్ అన్నీ వేస్తుంటే నాకైతే నవ్వు వస్తుంది, నేనైతే నవ్వుతున్నాను. మా హస్బెండ్ కూడా ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా బాగా చేస్తారండి. తనకి హెల్త్ బాగాలేదని చెప్పేసి రావట్లేదు. తనైతే వెరైటీ వెరైటీ అన్నీ చేస్తారు. ఇక్కడైతే మళ్ళీ వచ్చి చెక్ చేస్తున్నారు చూడండి ఎలా ఎక్కిరిస్తారో. ఇక్కడైతే మనల్ని నేను అన్నాను, నువ్వు వాళ్ళకి ఎక్కిరిస్తున్నావు అని చెప్తాను నీ పని అని అంటే చెప్పుకో భయం లేదని చెప్పేసి నేనైతే ఇక్కడైతే మటన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఏ మటన్ కంప్లీట్ అయిపోయింది కదా, దాని ప్లేస్లోనైతే బిర్యానీని అయితే పెట్టేశాను. ఆ బిర్యానీ కూడా కంప్లీట్ అయిపోతుందండి. బిర్యానీ అంతా మొత్తం తర్వాత అయితే నేనైతే వడలకు కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి.
ఇవన్నీ చికెన్ అయితే మీకు చూపించి చూడండి, మా హస్బెండ్ నన్ను ఎలా కొడుతున్నారో చూడండి అని చెప్పి మీకు చెప్తున్నాను. సరదాగా కొడుతున్నారండి, నన్ను అసలు కొట్టరు, నన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండరు. మా అమ్మ ఇంటికి వెళ్తానన్నా కూడా పంపించరు. ఇక్కడైతే మా చిన్నాళ్ళు పేచీ పెడుతున్నారని మా అమ్మ అయితే నా దగ్గరికి అయితే తీసుకుని వచ్చింది. ఇక్కడైతే మా వదిన అయితే చూస్తుంది, ఏమైనా హెల్ప్ చేయాలంటే నేను చేసేసానులే, ఇంకే హెల్ప్ వద్దు అని అయితే నేనైతే ఇక్కడ చెప్తున్నానండి. ఇంకా వంట అవుతుంటే ఒక పక్క అయితే నేనైతే కొంచెం క్లీన్ అయితే చేసేసుకున్నానండి. అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు ఇలా క్లీన్ అది చేసుకుంటే నీట్గా ఉంటే బాగుంటుంది. ఇక్కడైతే మా వదిన అయితే బిర్యానీ చూడమన్నాను, టేస్ట్ అది సరిపోయింది, కొంచెం ఉప్పు అయితే తక్కువైంది అన్నదండి. పర్వాలేదులే ఉప్పు తక్కువైనా అని చెప్పి నేనైతే ఇక్కడ అన్నానండి. ఇక్కడైతే మా అన్నయ్య అయితే పెద్ద బాబుని అయితే ఎత్తు చిన్న బాబునే ఎత్తుకున్నాడండి. చూడు వీడియో మా చెల్లి పెట్టింది, నువ్వు హాయ్ చెప్పు అది చెప్పు ఇది చెప్పు అని చెప్పి ఇక్కడ కూడా మా అన్నయ్య అయితే నా మీద సెటైర్లు అయితే వేస్తున్నాడు. ఇక్కడైతే మా వదిన అయితే మా పెద్ద బాబుకి అదే మా పెద్ద అల్లుడికి అయితే బువ్వ అయితే పెడుతున్నారండి. ఇక మా బాబు అయితే స్కూల్కి పంపించేసానండి. ఇంటికాడ ఉంటే అల్లరి అల్లరి ఎక్కువ అయిపోతుందని చెప్పి వాడిని అయితే స్కూల్కి పంపించేశాను. ఇక్కడైతే నేనైతే గారెలు మీకు తెలిసిందే కదా నేను గారెలు ఎలా చేస్తానో చెప్పాను కదా. ఇక్కడైతే నేనైతే సేమ్ అలానే చెప్పి చేస్తున్నానండి. ఇలా అయితే ఎవరు అవసరం లేదు, ఎవరు కూడా మనకి హెల్ప్ చేయవసరం లేదు. చాలామందికి గారెలు కట్టేయడం రాదు, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇలానే ఫాస్ట్గా వేసేస్తానండి. నేనైతే ఏదైనా సరే పని అనేది మనం ఇష్టంగా నేర్చుకుంటే అది కష్టంగా ఉండదండి, చాలా ఈజీగా ఉంటుంది. కష్టంగా ఉందని ఫీల్ అయితే అవ్వకండి, ఇష్టంగా నేర్చుకోండి, పని అనేది మనకు వస్తుంది. ఇకైతే మా అన్నయ్య అయితే మా చిన్నాళ్ళని అయితే తీసుకొని వచ్చానండి మీకు చూపించడానికి. వాడికైతే బిస్కెట్ కావాలంటే బిస్కెట్ ఇచ్చాను. బిస్కెట్ అయితే ఇచ్చిన తర్వాత నేనైతే గారెలు ప్రాసెస్ కట్టే చెట్లు తినేసింది మొత్తం అంతా ఏం సూట్ చేయలేదండి. తర్వాత అయితే ఇక్కడైతే మా వదిన వాళ్ళు వెళ్ళిపోతాం అంటున్నారు. ఉండమంటే అవన్నీ నైట్ డ్యూటీ అండి, తనైతే వెళ్ళిపోతానని చెప్పేస్తే ఇక్కడైతే మా చిన్న అల్లుడికి మా వదినకి అయితే బట్టలు అయితే పెట్టేశాను. ఇక్కడైతే మా బుడ్డోడు స్కూల్ నుంచి వస్తాడు కదా, వాళ్ళతో పాటు కూడా వెళ్తాను అన్నారు. వాళ్ళది మా ఇంటి పక్కనేనండి, వాకబుల్ డిస్టెన్సే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే మా బాబు అయితే వెళ్తానని అయితే పేచీ పెడుతున్నారండి. ఇంకా అంతేనండి, ఇక్కడితో అయితే వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. నా వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.